శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. మీకు బుధగ్రహ గురించి మీ ముందు తెలియజేసేదని. ఈరోజు గురుగ్రహ గురించి మీ ముందు తెలియజేయడానికి వచ్చేతని. కాబట్టి గురుడు ప్రతి అన్ని గ్రహాల వారు కూడా ఏ ఒక్క విషయం కావాలన్నా గురుడి సలహా లేనిది ఏ పని చేయరు. మనకి మన విద్య నేర్చుకున్నప్పుడు మన గురువుకి మనం ఎంత గౌరవిస్తే మన విద్యలో కూడా అంత రాణిస్తాం. అలాగే గురువు తర్వాతే ఏ ఒక్కటైనా మనకి విద్యలో అభివృద్ధి కావాలి అంటే గురుడు అనుకూలంగా ఉండాలి. అలాగే గురుడు ఎప్పుడు కూడా ఎవరికి కూడా హాని చేయరు. గురుడు అనుకూలంగా గ్రహాల్లో ఉంటే చాలా పవర్ఫుల్, అన్ని విద్యలు ఉంటాయి. అదే గురుడు నీచులో ఉన్నా ఇంక వే వెయ్యి మంది ఉన్నా వెయ్యి మంది ఉంటే దైవభక్తి, తీర్థయాత్రలు ఇలాంటివన్నీ చేస్తారు. గురుడు ఎవరికీ కూడా హాని చేయరు. చేస్తే ఉపకారం చేస్తారు, లేదంటే న్యూట్రల్గా ఉండిపోతారు. అంతేగాని గురుడు చాలా అనారోగ్యాలకు కానీ ఇంకొక రకంగా కానీ ఏది కూడా గురుగ్రహం గురించి ఎవరు కూడా భయపడవలసిన పని లేదు. గురుడు ఎవరైనా సరే రాజ్యమందు ఉన్న చాలా పవర్, చాలా ఎక్సలెంట్. గురుడు తాలూకా ప్రభావం అనేది చాలా మంచిది. గురుగ్రహ అనేది ఎవరిని కూడా హాని చేసే ప్రసక్తే లేదు. ఏ గ్రహానికి కూడా పెద్ద ప్రమాదాలు ఏముండవు. గురుడు ఎవరితో కలిసినా పవర్ఫుల్. గురుడు ఎవరికైనా సరే లగ్నాన్ని చూసినా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా అవి క్షుణ్ణంగా క్షీణంగా అన్ని రకాలుగా అవి ప్రాబ్లమ్స్ అనేవి సొల్యూషన్ ఉంటుంది. లక్ష తప్పులైనా సరే వాటిని నిరాకరించే కెపాసిటీ గురుడికి ఉంది. గురుడు ఎప్పుడు కూడా ఉన్నత స్థాయిలో ఉంటారు. గురుడు ఎవరికి కూడా ఏ విషయంలో కూడా ప్రభావం అనేది ఉండదు. గురుగ్రహము ఎవరికి బాగుంటుందో వాళ్ళు ఎప్పుడూ కూడా సౌమ్యంగా, హుందాతనంగా, గొప్పగా అందరి దగ్గర అన్ అన్ని రకాలుగా ప్రేమాభిమానాలు పొందుతారు. గురుడు తాలూకా అభిప్రాయము ఈ రకంగా ఉంటుంది. గురుడు ఎవరికైనా సరే ఏ విషయంలో కూడా పవర్ఫుల్లే. గురుడు ద్వితీయ మందున్నా డబ్బు సంపాదన చేస్తారు. అలాగే చతుర్థ మందున్న మంచి గృహ ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే లాభమందున్న హ్యాపీ, రాజ్యమందున్న వృత్తి ప్రాప్తి, వృత్తిలో చాలా హుందాతనంగా చేస్తారు.
మనస్ఫూర్తిగా పనిచేస్తారు. కాబట్టి గురు మహాదశ అందరికీ బాగుంటుందని మీ ముందు నేను తెలియజేస్తున్నాను. ఈ విషయాలు మీ బంధుమిత్రులకి తెలియజేయండి. అలాగనే నా యొక్క ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.